రాజు పుట్టాడోయ్, మహారాజు పుట్టాడోయ్. సూడంగరా రండోయ్, వేడంగరా రండోయ్. హే రారాజు పుట్టాడోయ్, మహారాజు పుట్టాడోయ్. సూడంగరా రండోయ్, వేడంగరా రండోయ్. ఈ లోకమునకు రక్షకుడిక పుట్టినాడండోయ్. మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడండోయ్. నింగి నేల పొంగిపోయే ఆ తార వెలసి.
బైబిల్లో దేవుడు మనకేం చెప్పాడో, ఏ ఆజ్ఞలు ఇచ్చాడో ఆజ్ఞల వివరణ మరి ఈ యొక్క ద్వితీయోపదేశ కాండములో రెండవసారి బోధించబడినటువంటిది. ఇశ్రాయేలీలకు మరి మొదట నిర్గమకాండములో బోధించినటువంటి ఇచ్చినటువంటి ఈ యొక్క ధర్మశాస్త్రము తిరిగి మరలా కనానులోకి ప్రవేశించేటప్పుడు వినాల, కనాను దేశములోనికి ప్రవేశించేటప్పుడు ఈ మాట జాగ్రత్తగా వినాలి. ఈ కనాను దేశములోకి ప్రవేశించే ముందు రెండవసారి బోధించబడింది. ఈ రోజున మనం కూడా పరలోకములో ప్రవేశించే ముందు ఈ వాక్యాలు, ఈ సత్యాలు, ఈ సువార్తలు బోధించబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా రెండవసారి విని, ఒకవేళ మొదటి దాంట్లో పొరపాట్లు మనం చేసింటే రెండవ దాంట్లో సరి చేసుకొని కనానులోకి ప్రవేశించాలి. అందుకే ఇక్కడ ఆయన ఏమంటున్నాడంటే చూడండి, పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం, విడుదల సమ విడుదల సంవత్సరమైన ఏడవ సంవత్సరము సమీపమైనదని చెడ్డ తలంపు నీ మనస్సులో పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడుము. బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికి ఏమియో ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొర్ర పెట్టును, అది నీకు పాపమగును. నీ సహోదరుని నిన్ను పట్టించుకోకపోతే, నీ సహోదరుడు ఎదుట నువ్వు ఆ నువ్వు గొప్పవాడిగా నువ్వు అనుకోవచ్చేమో, కానీ ఆ యొక్క సహోదరుడు బీదవాడిగా నిస్సహాయకుడిగా ఉన్నప్పుడు ఆ వాడికి ఏం చేయాలి? నువ్వు సహాయం చేయాలి. యేసు ప్రభు ఇదే చెప్తున్నాడు, ఇదిగో నువ్వు మరి నిత్య జీవం కావాలని వచ్చావు, వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? ధర్మశాస్త్రం తెలుసా నీకు? అంటే చిన్నప్పటి నుంచే తెలుసు నాకు, సండే స్కూల్ నుంచి. మరి ఇప్పుడు పెద్ద ఎదిగావు, ఎదిగిన తర్వాత ఈ ధర్మశాస్త్రంలో ఒక విషయం ఉంది, నీ పొరుగు వారిని ప్రేమించాలి, నీ ఆస్తి బీదలకు అమ్మటం నీకు ఇష్టమేనా?